తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ జాతి
మీరు నిజంగా బాన్సువాడ పట్టణంలో బతుకమ్మలతోని, బోనాలతోని పూల వర్షం కురిపిస్తూ యువ మిత్రులందరూ కూడా పెద్ద ఎత్తున బైక్ ర్యాలీతోని అద్భుతంగా ఉత్సాహంగా స్వాగతం చెప్పిన తీరు నేను ఈ జన్మలో కూడా మర్చిపోలేనని చెప్పి, బాన్సువాడ అంటే బంగారం లాంటి మా బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఉన్నటువంటి వాడ. నాయకులు ఉంటే ఉంటారు, పోతే పోతారు, కానీ బంగారం అసొంటి మా కార్యకర్తలు ఉన్నందుకు మళ్ళీ ఒకసారి నా సంతోషాన్ని తెలియజేస్తా ఉన్నా. మరి ఈ ఉత్సాహాన్ని, ఈ స్ఫూర్తిని మనం ఇలాగే కొనసాగించాలి. ఎందుకంటే బాన్సువాడ ప్రజలు ఎంత గొప్పవారంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక చరిత్ర ఉండే, ఏందది? ఎవరైతే స్పీకర్గా ఉంటారో వాళ్ళు ఓడిపోతారని ఒక చరిత్ర ఉండే. కానీ బాన్సువాడ ప్రజలు పట్టుబట్టి స్పీకర్గా ఉన్నా కూడా సరే మేము గెలిపిస్తామని చెప్పి ఆనాడు బీఆర్ఎస్ పార్టీ నుండి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రను తిరగరాసినటువంటి బాన్సువాడ ప్రజలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంత చరిత్ర తిరగరాసి వారిని గెలిపించి వారిని ఎమ్మెల్యేని చేస్తే, బీఆర్ఎస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు, మనం అధికారం కోల్పోయి ఉన్నప్పుడు, ఎప్పుడైతే మన నాయకుడికి చాలా ఎక్కువ మన అవసరం ఉంటుందో కరెక్ట్గా అదే టైంలో నాయకుడిని వదిలేసి బయటికి వెళ్ళిపోవడం అన్నది తెలంగాణ ప్రజలు, బాన్సువాడ ప్రజలు మరి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారిని క్షమించరు అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఏం తక్కువ చేసినాం వారికి? ఇన్ని నిధులు ఏ నియోజకవర్గానికి కూడా వచ్చిండవు. ముఖ్యమంత్రి గారి నియోజకవర్గానికి ఏ స్థాయిలో అయితే నిధులు ఇవ్వడం జరుగుతుందో అదే స్థాయిలో బాన్సువాడకు నిధులు ఇచ్చినటువంటి మహా వ్యక్తి కేసీఆర్ గారు. ఇవాళ నేను బాన్సువాడ గడ్డ నుండి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారిని, పెద్దల్ని వారిని ప్రశ్నిస్తా ఉన్నాను. 10 సంవత్సరాలలో కేసీఆర్ గారు 10,000 కోట్ల రూపాయలను బాన్సువాడకి ఇవ్వడం జరిగింది. అంటే సంవత్సరానికి దాదాపు 1000 కోట్ల రూపాయలు.
మరి పోచారం శ్రీనివాసరెడ్డి గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నా, ఇవాళ మీరు కాంగ్రెస్ పార్టీకి పోయినరు, నిధులు వస్తాయి, అధికారం ఉందని పోయినరు. మరి సంవత్సరానికి 1000 కోట్ల నిధులు కాంగ్రెస్ పార్టీలో మీరు తీసుకొని రాగలుగుతారా అని నేను మీకు ఛాలెంజ్ చేసి అడుగుతా ఉన్నాను. ఏం అడగల కేసీఆర్ గారు, ఏదైతే చిన్న వినతి పత్రం పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చినా దాన్ని ఇమీడియట్ గా శాంక్షన్ చేసి ఇచ్చారు. ఎందుకోసం? బాన్సువాడ ప్రజల కోసం. మరి ఇవాళ ఆ ప్రజలకు పనికి రాకుండా మీరు పార్టీ మారడం ఎందుకని మేమందరం కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. మరి రైతులంటే కేసీఆర్ గారికి పంచప్రాణాలు. వారి కోసం ఈ నియోజకవర్గంలో సిద్ధాపూర్ రిజర్వాయర్ ను, అట్లనే చందూర్ లిఫ్ట్ ఇరిగేషన్ ని, అట్లనే జాకోరా లిఫ్ట్ ఇరిగేషన్, ఇవన్నీ కూడా మనం శాంక్షన్ చేసుకోవడం జరిగింది. మరి అనేకమైనటువంటి చెక్ డ్యాంలు కూడా మనం కట్టుకోవడం జరిగింది. ఇవాళ ఆ పనులు ఎట్లా సాగుతున్నాయో మీ అందరికి కూడా తెలుసు. జాకోరా ఏదైతే కొనసాగేటటువంటి పనులు మరి పెండింగ్ లో పెట్టినటువంటి పరిస్థితి, ఆగిపోయినటువంటి పరిస్థితి. సంవత్సర కాలంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ ఒక్క దగ్గర కూడా ఊర్లో కావచ్చు, డ్యామ్ లో కావచ్చు, ఒక తట్ట మట్టి కూడా ఎత్తిపోయలేదు. మరి అటువంటి పార్టీకి ఎందుకు పోయినట్టు పోచారం శ్రీనివాసరెడ్డి గారు బాన్సువాడ ప్రజలకు జవాబు చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వచ్చే బాన్సువాడ బంగారు వాడగా మారే. ఇక మరి మీకెందుకు పోచారం శ్రీనివాసరెడ్డి గారు మీరెందుకు పార్టీ మారింది అన్నటువంటి విషయాన్ని ఇక్కడ బాధతో, ఆవేదనతో, ఆక్రోశంతో బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నారు. దీనికి మీరు జవాబు చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా నేను మీకు పిలుపునిస్తా ఉన్నాను. కేసీఆర్ గారు ఎప్పుడు ఒక మాట చెప్తారు, నాయకులు ఉంటే ఉంటారు, పోతే పోతారు, కేవలం ప్రజలు మాత్రమే నాతో ఉంటారని చెప్తారు. ఇవాళ బిఆర్ఎస్ పార్టీతోని ప్రజలు ఉన్నారు, బిఆర్ఎస్ పార్టీతోని కార్యకర్తలు ఉన్నారు. మనందరం మళ్ళా చలిచీమల దండు కదిలినట్టు కదులుదాం, బాన్సువాడలో మళ్ళా గులాబీ జెండాను ఎగిరేద్దాం అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ, ధైర్యం కోల్పోవద్దు. ఎమ్మెల్యే పోతే పోయింది, ఇబ్బంది లేదు, మీకు నేనున్నా, నేను కూడా ఎమ్మెల్సీనే, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు నేను ఎమ్మెల్సీని. తప్పకుండా ఏ చిన్న కార్యక్రమం ఉన్నా పెద్ద కార్యక్రమం ఉన్నా నేను కూడా బాన్సువాడకు వస్తా. మళ్ళా బాన్సువాడలో గులాబీ జెండా ఎగిరేంత వరకు కూడా విశ్రమించనని కూడా మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను.